మిత్రులారా, నేను స్థాపత్యవేద శ్రేణి కుమార్ని. ఒక ప్లాట్ కొనే ముందు అది ఫైనల్ అప్రూవ్డ్ అయింది అని చెప్పి చెప్పి వాళ్ళు మనకి ప్లాట్ రిజిస్ట్రేషన్ చేస్తారనమాట. అంటే ఎఫ్ఎల్పి వచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళు మనకి ఇన్ని గజాల చొప్పున పలానా నెంబరు హద్దులతో రిజిస్ట్రేషన్ చేసేటటువంటి హక్కు వస్తుందన్నమాట. అందువల్ల ప్లాట్ కొనే ముందే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మాకు ప్లాన్ వచ్చేసింది అని అంటారు కదా, ప్లాన్ వచ్చేసింది అనుకునేటప్పుడు మనం ఆ యొక్క ప్లాన్ యొక్క ఎఫ్ఎల్పి ప్రొసీడింగ్స్ అని చెప్పి చెప్తారనమాట. అంటే ఫైనల్ లేఅవుట్ ప్లాన్ ప్రొసీడింగ్స్ అనేవి ఓవరాల్గా మార్టిగేజ్ కూడా అందిన తర్వాత, అంటే టెంటేటివ్ ప్లాన్ ప్యాటర్న్ అనేది కూడా అందిన తర్వాత వాళ్ళు మార్టిగేజ్ అంటే ఒక ప్లాటేజ్ ఎన్ని ప్లాట్లు వేసామో అనేది చూసుకొని మొత్తం వైశాల్యం తీసుకొని ఆ వైశాల్యంలో పదిహేను శాతం ప్లాట్స్ని అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి లేదా డిటీసీపీ అయితే డిటీసీకి వాళ్ళు మార్టిగేజ్ అనేది చేయాలన్నమాట. అంటే ఒక గిఫ్ట్ డీడ్ లాగా వాళ్ళకి రాసి ఇవ్వాలి. ఇందువల్ల ఈ ఎఫ్ఎల్పి వచ్చిన తర్వాత మాత్రమే ఎవరైనా సరే రిజిస్ట్రేషన్ చేయడానికి ఒక కస్టమర్కి ఒక ప్లాట్ని అర్హత వస్తుంది. కానీ అప్పటిదాకా వాళ్ళు డెవలప్మెంట్స్ చేయరాదు. ఎఫ్ఎల్పి వచ్చిన తర్వాత మాత్రమే అక్కడ పొందుపరిచినటువంటి డెవలప్మెంట్స్ అంటే రోడ్స్ కానివ్వండి, డ్రైనేజీ కానివ్వండి, లైట్స్ కానివ్వండి, వాటర్ ట్యాంక్ కానివ్వండి, అవెన్యూ ప్లాంటేషన్ కానివ్వండి, అలాగే కామన్ ఓపెన్ స్పేస్ ఇచ్చిన దాంట్లో కూడా ఒక పిట్టగోడ కట్టాలి. సో ఈ రకంగా డెవలప్మెంట్స్ అన్నీ ఎఫ్ఎల్పి వచ్చిన తర్వాతే చేయాలి. కానీ ఎఫ్ఎల్పి వచ్చింది అనేది మనం ఎలా తెలుసుకోవాలి? మనకు వాళ్ళు చాలా గోప్యంగా ఉంచుతారు, కొన్ని వివరాలు మనకు చెప్పరు. ఇదిగోండి తూర్పు కావాలా, పశ్చిమం కావాలా, ఇది ఐదు వందలు తక్కువ, ఐదు వందలు ఎక్కువ, లేదా కార్నర్ది కావాలా అంటే ఒక కస్టమర్ ఒక ప్లాట్ కొనాలి అని వెళ్ళినప్పుడు స్క్వీజ్ చేస్తారనమాట. అయ్యో ఇక్కడ ప్లాట్లు అయిపోతాయేమో, గబుకుని తూర్పు ముక్క మళ్ళీ ఉంటుందో ఉండదో, ఆఖరి ఒక ప్లాటే ఇది ఉంది, మనం ఎప్పుడు వెళ్ళినా ఎవరు వెళ్ళినా ఆఖరిగా ఒక ప్లాటే ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి మీరు. ఎప్పుడు వెళ్ళినా అదే పరిస్థితి అనమాట. అందువల్ల మనం కంగారు పడద్దు, ఎవరికి డబ్బులు ఇవ్వద్దు దయచేసి.
వాళ్ళు మనకి ఫైనల్ లేఅవుట్ ప్రొసీడింగ్స్ వచ్చింది అన్నప్పుడు వాళ్ళు ఇవ్వలేదనుకోండి, వాళ్ళు అది ఏ అర్బన్ డెవలప్మెంట్ ప్రకారం తెచ్చుకున్నారు, లేదా వాళ్ళు మనకి డిటిసిపి తెచ్చుకున్నారా, ఆ డైరెక్ట్గా ఆఫీసెస్కి వెళ్తే పలానా ఊళ్ళో పలానా సర్వే నెంబర్లో ఆల్రెడీ ప్రొసీడింగ్స్ ఇచ్చారంట, మాకు ఏదైనా కాపీ లభ్యమవుతుందా అనేది మనం కనుక్కోవచ్చు. లేదా ఎక్కడెక్కడ ఆ యొక్క కాపీ లభ్యమవుతుంది అనేది ఇక్కడ ఇంపార్టెంట్. సి ఏదైనా ఎఫ్ఎల్పి ప్రొసీడింగ్స్ వచ్చినప్పుడు అది మూడు చోట్ల లభ్యమవుతుందండి ఆ యొక్క కాపీ. ఒకటి, ఎవరైతే ఆ యొక్క అప్రూవల్ చేశారో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ లేదా డిటిసిపి వాళ్ళ దగ్గర ఒక కాపీ ఉంటుంది. తర్వాత ఏం చేస్తారంటే మనం ఎక్కడైతే గ్రామ పరిధిలో లేదా ఎక్కడైతే ఒక సిటీ పరిధిలో వేస్తున్నామో ఆ లోకల్ బాడీ, అంటే ఒక గ్రామం అనుకోండి, పంచాయతీ సెక్రటరీకి పలానా గ్రామ పంచాయతీ అని చెప్పి వాళ్ళకి ఈ ప్రొసీడింగ్స్ కాపీ వెళ్తుంది అనమాట. సో అందువల్ల మనం ఏ గ్రామంలో కొనాలనుకుంటున్నామో ఆ గ్రామం తాలూకు పంచాయతీ సెక్రటరీని పట్టుకుంటే అసలు అక్కడ వాస్తవంగా ఆ గ్రామంలోని సర్వే నెంబర్లో మనకి అసలు డెవలప్మెంట్స్ జరుగుతున్నాయా లేదా చెప్తారనమాట. ఎందువల్లంటే చాలామంది ఇందాక టెంపరరీ లేఅవుట్ ప్యాటర్న్ అనే ఒక పదం నేను వాడాను అనమాట. ఆ టీఎల్పి అప్లై చేసి మాకు లేఅవుట్ వచ్చేసింది అనేది చూపెడతారు, అది కరెక్ట్ కాదనమాట. టెంపరరీ లేఅవుట్ ప్యాటర్న్ వేరు, ఫైనల్ లేఅవుట్ ప్రొసీడింగ్స్ అనేది వేరు. ఫైనల్ లేఅవుట్ ప్రొసీడింగ్స్ అనేది మనం మనకు ఉన్నటువంటి ప్లాటేజ్లో పదిహేను శాతం తనఖా పెట్టాలి వాళ్ళకి. అవన్నీ డెవలప్మెంట్స్ అయిన తర్వాత ఓకే అనుకుంటేనే రిలీజ్ చేస్తారు, ఓకేనా. అది రెండవది సబ్ రిజిస్ట్రార్, అక్కడ ఏదైతే పరిధిలోకి వస్తుందో ఆ యొక్క రెవెన్యూ గ్రామము ఆ యొక్క సబ్ రిజిస్టర్కి ఆ తాలూకు సర్వే నెంబర్స్తో మేము ఫైనల్ ప్రొసీడింగ్ ఆర్డర్ ఇచ్చామనేది పంపిస్తారనమాట. ఇవన్నీ మనము స్థలం కొనుక్కునే ముందే చూసుకోవాలి. కానీ మన గోలంతా ఎంతసేపు తూర్పు కొన్నామా, ఉత్తరం కొన్నామా, ఈశాన్యం బిట్టు కొన్నామా, రోడ్డు దగ్గరగా కొన్నామా, దూరంగా కొన్నామా, ఎంతసేపు ఇదే గోల తప్పితే దాని పద్ధతి ఏంటి, దానికి అసలు లేఅవుటా, నాన్ లేఅవుటా, లేఅవుట్ అయితే దాని ఏ స్థితిలో ఉన్నది, ఆ యొక్క డెవలపర్ ఎవరు, ఆ యొక్క ఓనర్ ఎవరు, ఈ ఈ రకంగా చర్చించుకునే పరిస్థితులు చాలా తక్కువగా ఉంటాయండి. ఎంతసేపు స్థలం కొంటున్నామంటే మాలాంటి వాస్తు సిద్ధాంతాల దగ్గరికి వచ్చి, సార్ పలానా చోట నేను పలానా తూర్పు ముఖం కొంటున్నాను, నా పేరు పడు నా పేరును పడుద్దా, లేకపోతే నా పెళ్ళాం పేరును పడుద్దా, లేదంటే నా కూతురు పేరును పడుద్దా, ఎంతసేపు ఇదే గోల. అంతేగాని నేను పది లక్షలు ఇరవై లక్షలు పెట్టి ప్లాట్ కొంటున్నాను, దాని తాలూకు అర్హత అక్కడ నేను డబ్బులు పెట్టి ఒక పెట్టుబడి పెట్టి కొంటున్నప్పుడు ఆ భూమి యొక్క అర్హత కరెక్ట్గా ఉందా, ఎవరు పట్టించుకోవట్లేదు.
అందువల్ల నాకు నా వీడియోస్కి పెద్దగా కొన్ని లక్షల్లో కొన్ని వేలల్లో వచ్చే పరిస్థితి లేదు. కానీ ఎవరైనా చూసే వాళ్ళకి దీనికి సంబంధించి పరిజ్ఞానం ఉపయోగపడుతుందేమో అనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఎందువల్లంటే చాలామంది యూట్యూబర్స్ చెప్పి చెప్పనట్టు, ఉండి ఉండనట్లు విషయ పరిజ్ఞానాన్ని అందిస్తున్నారు అనమాట. అందువల్ల మేము యాజ్ ఎ మాస్టర్స్ ఇన్ దీని స్థాపత్య వాస్తు శాస్త్ర ఈ దిక్కులకు సరిపెట్టి ప్లాట్స్ వేయాలి, వేస్తే అందరూ బాగుంటారనే ఉద్దేశంతో ఒక లేఅవుట్స్ని ఎలాగ డిజైన్ చేయాలి, ఏన్షియంట్ టౌన్ ప్లానింగ్ పద్ధతుల ప్రకారము, ఏన్షియంట్ విలేజ్ ప్లానింగ్ పద్ధతుల ప్రకారము ఒక వన్ ఏకర్ నుంచి ఒక హండ్రెడ్ ఏకర్స్ తీసుకునేటప్పుడు ఏ రకంగా ఆ యొక్క ప్లాన్స్ వేయాలి అనే దాని గురించి మేము ప్రొసీడ్ అవుతున్న తరుణంలో ఈ గవర్నమెంట్ బైలాస్ని కూడా తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. ఆ వాటిని మీతో పంచుకుంటే బాగుంటుందని ఒక పది పదిహేను వీడియోల సిరీస్గా ఇలాగా ఒక లేఅవుట్ అనేది అన్నప్పుడు వచ్చేటటువంటి అన్ని టెర్మినాలజీస్ని చెప్పే ప్రయత్నం నేను చేస్తున్నాను అనమాట. మీరు ఎక్కడైనా ఏదైనా కొనుక్కోవాలి అనుకునేటప్పుడు మా యొక్క సలహాలు, మా యొక్క కన్సల్టెన్సీ సూచనలు కూడా వాస్తుతో పాటు ప్లాట్ను కూడా ఏ రకంగా కొనుక్కోవాలి, ఎక్కడ కొనుక్కోవాలి అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు మిత్రులారా. Thank you.